నమస్తే, welcome to news eight. Mukkoti Ekadashi సందర్భంగా అనంతపురం నగరంలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో పకడ్బందీగా ఏర్పాట్లు చేసినట్టు RDO గుత్తా కేశవనాయుడు, డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. చెన్నకేశవ స్వామి ఆలయం ఉత్తర ద్వారం కలిగి ఉండటం పురాతన సాంస్కృతిక నేపథ్యం ఉన్న సందర్భంలో భక్తులు విరివిగా ఆలయానికి వస్తున్నారని అన్నారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ప్రభుత్వ శాఖలతో సమన్వయపరుచుకుని ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు. రాత్రి పన్నెండు గంటల వరకు స్వామివారి దర్శనానికి అనుమతి ఉంటుంది కాబట్టి రద్దీ లేని సమయంలో భక్తులు స్వామివారి దర్శనానికి రావాలని కోరారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రభుత్వ యంత్రాంగానికి సహకరించాలని RDO గుత్తా కేశవనాయుడు, డీఎస్పీ శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనకు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో అనంతపురం టౌన్లో వేసిన చెన్నకేశవ స్వామి ఆలయం ఉత్తర ద్వారం కలిగి ఉంటుంది కాబట్టి ఈరోజు ప్రతి ముక్కోటి ఏకాదశికి భక్తులందరూ విరివిగా వచ్చేసేసి దర్శనం చేసుకునే ఆనవాయితీ గత వందల సంవత్సరాల నుంచి వస్తుంది, పురాతన దేవాలయం కాబట్టి. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు ఎనభై వేల నుంచి తొంభై వేల మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు అనే అంచనా ఉంది కాబట్టి మాకు దానికి సంబంధించి పోలీస్ సిబ్బంది, జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా ఎస్పీ గారి సూచనల మేరకు పోలీసు డిఎస్పీ గారితో అలాగే లోకల్ ఎస్ఐ డిఎస్పీ వాళ్ళతో అందరికీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మెడికల్ డిపార్ట్మెంటు అలాగే మున్సిపల్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ అందరితో కోఆర్డినేట్ చేసుకొని భారీగా పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. బారికేడ్లు కానీ షామియానాలు కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూసేందుకు మంచినీళ్ళు ఏర్పాటు కానీ లేదా మెడికల్ సిబ్బంది ఏదైనా ఇబ్బంది అసౌకర్యం కలిగితే వాళ్ళకు మెడికల్ ఎయిడ్ ఇవ్వడానికి కానీ మెడికల్ సిబ్బంది కూడా ఇక్కడ క్యాంప్ చేసి ఉన్నారు. ముఖ్యంగా ఎవరికైనా దాహం అయితే దానికి నీళ్ళ ఏర్పాట్లు కూడా, మంచినీళ్ళ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎండ లేకోకుండా షామియానాలు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా మేము చేసే విన్నపం ఏంటంటే అధికార యంత్రాంగం తరఫున ఈరోజు సాయంత్రం వరకు కూడా గుడి నిరంతరాయంగా ప్రవేశం ఉంటుంది కాబట్టి ఎక్కడ పూజల మధ్యలో నైట్ పన్నెండు గంటల వరకు ఉంటుంది కాబట్టి గుడి ఓపెన్ అయ్యే ఉంటుంది కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో మూసివేయడం కానీ పూజల పేరుతో మూసివేయడం కానీ జరగదు కాబట్టి ప్రజలందరూ కొంచెం సంయమనం పాటించి తక్కువ రద్దీ ఉన్నప్పుడు వస్తే వాళ్ళు హ్యాపీగా ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ రద్దీని చూసుకొని వచ్చి దర్శనం చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు అనంతపురం టౌన్లో పాతూరులో ఉన్నట్టు చెన్నకేశవ స్వామి టెంపుల్లో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ పోలీసు పరంగా భారీ ఏర్పాట్లు ఏర్పాటు జరిగింది. నైటు తొమ్మిది గంటల నుంచి మేము ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నా ఆధ్వర్యంలో, నేను టౌన్ డిఎస్పీ ఆధ్వర్యంలో నలుగురు ఇన్స్పెక్టర్లు, డెబ్బై ఐదు మంది సిబ్బందిని పెట్టడం జరిగింది. రెండు షిఫ్టుల్లో, అంటే వీళ్ళు నైట్ మార్నింగ్ సిక్స్ దాకా ఉంటారు. సిక్స్ టు మళ్ళీ ఈవినింగ్ ప్రోగ్రామ్ దాకా మళ్ళీ ఇంకో నలుగురు ఇన్స్పెక్టర్లు, డెబ్బై ఐదు మంది సిబ్బంది ఉంటారు వీళ్ళు. అయితే ఈసారి కొత్త తరంగా ఏంటంటే మేము చేసిందంటే ఆ ప్రయోగం కూడా సక్సెస్ అయింది మాకు. క్యూ లైన్స్లో మొత్తం టోటల్గా ట్వంటీ క్యూ లైన్స్ ఉంటాయి మనకి. దానిలో వన్ లైన్, ఒక క్యూ లైన్లో ఉన్న ఈ డివోటీస్ని వదిలేస్తే రెండో సెక్షన్లో వచ్చేసి దానిలో వచ్చే విధంగా ఏర్పాటు చేయడం, దాంతో ఆ విధంగా చేసినందువల్ల ఇక్కడ ఈ దర్శనం అనేది ప్రశాంతంగా జరిగిపోతుంది. ఎక్కడ ఎలాంటి చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా మన రెవెన్యూ పరంగా వచ్చేసి మన ఆర్డీఓ గారు కానీ మన తహసీల్దార్ గారు కానీ మంచి కోఆపరేట్ చేసి వారి ఆధ్వర్యంలో అందరం కలిసి మేము ఇది సక్సెస్ఫుల్గా ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇది అలాగే ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే ఎవ్వరు ఏమీ ఇక్కడ పుష్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నిదానంగా చక్కగా దర్శనం చేసుకుని వాళ్ళు ఇళ్ళకి హ్యాపీగా వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. Thank you.